మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున ప్రభుతో పయనం అనే ఈ కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? మేము కూడా చాలా బాగున్నాం. వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందుగా చిన్న ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. దేవా మా తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన ప్రశస్తమైన నామమునకు వందనాలు దేవా. నీ పాదాల చెంతకు వస్తూ ఉన్నాం. ఈరోజు మాతో మాట్లాడండి. వినగలిగిన చెవి, గ్రహింపగలిగిన హృదయం ప్రతి ఒక్కరికి దయచేసి ప్రభువా, ఈ వాక్య భాగాలను నేర్చుకునడం ద్వారా మేమందరము మా ఆత్మీయ జీవితంలో బలపడడానికి సహాయం చేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, గత సంవత్సరం అంతా కూడా మనం సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయంలో గుణవతి అయిన స్త్రీకి ఉండవలసిన లక్షణాలను గురించి మనం ధ్యానం చేసుకున్నాం కదా. నిజంగా ఈ వాక్య భాగాల ద్వారా అనేక మంది ఆదరించబడుతున్నారని మాకు తెలియచేస్తున్నందుకు మేమెంతో దేవుని బట్టి సంతోషిస్తూ ఉన్నాం. నిజంగా కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో, పిల్లలతో ఎలా ఉండాలి, భర్తతో ఎలా ఉండాలి, సంఘంలో విశ్వాసిగా ఎలా ఉండాలో మేము చాలా విషయాలు నేర్చుకున్నామని వ్యక్తిగతంగా కలిసినప్పుడు కానీ, తరువాత మెసేజెస్ రూపంలో మాకు తెలి తెలియజేస్తున్నప్పుడు నిజంగా మేము దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మంచిది, ఈ సంవత్సరం కూడా మనం ప్రత్యేకమైన ఒక అంశాన్ని పెట్టుకొని మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం. ఈరోజు ఈ సంవత్సరానికి సరిపడా మన ధ్యానాంశం ఏంటి అని అంటే, మన మాటలు క్రైస్తవునిగా లేదా క్రైస్తవురాలుగా మన మాటలు ఎలా ఉండాలి. How should our words be as Christian? మన క్రైస్తవునిగా మన మాటలు ఎలా ఉండాలి లేదా ఎలా ఉండకూడదు అనే అంశాన్ని ఈ సంవత్సర కాలం అంతయు మనం ధ్యానించుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మొట్టమొదటిగా మన ధ్యానాంశంగా సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి. మరి ఒకసారి చదువుకుందాము. ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి. ఇంపైన మాటలు తేలిగ్గా ఇంగ్లీష్లో మనం మాట్లాడుకోవాలి అని అంటే beautiful words, smooth words, pleasant words అంటారు. అంటే మంచి మాటలు, మంచి మాటల్లో ఇంపైన మాటలు ఇక్కడ స్పష్టంగా రాయబడి ఉంది. ఇంపైన మాటలు అంటే ఎలా ఉంటాయి అంటే అవి తేనె పట్టులాగా ఉంటాయి. తర్వాత ఎలా ఉంటాయి అంటే అవి ప్రాణమునకి మధురంగా ఉంటాయి. మరి ఒక మాట రాయబడి ఉంది, ఎలా ఉంటాయట అవి?
ఆరోగ్యకరంగా ఉంటాయట. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవునిగా, క్రైస్తవురాలుగా మన మాటలు ఎలా ఉండాలి అనేది ఈరోజు దేవుడు మనకి నేర్పిస్తూ వస్తున్నాడు. ఇంపుగా ఉండాలి, బ్యూటిఫుల్గా, అందంగా ఉండాలి మన మాటలు. ప్లెజెంట్గా అంటే పీస్ఫుల్గా, సమాధానకరంగా ఉండాలి మన మాటలు. స్మూత్గా, మృదువుగా ఉండాలి మన మాటలు. క్రైస్తవునిగా మన దగ్గరికి ఎంతోమంది ఎన్నో బాధలతో, సమస్యలతో, ఇబ్బందులతో మన దగ్గరకు వచ్చినప్పుడు వారితో మనం మాట్లాడే మాటలు ఇంపుగా ఉండాలి. చాలామంది ఆశతో మీరు ప్రార్థనకి వెళ్తున్నారు కదండి, మీ పాస్టర్ గారు అలా చెప్తారు ఇలా చెప్తారని చెప్తా ఉంటారు కదండి, నా గురించి కూడా ప్రార్థన చేయండి, నా సమస్య ఇదండి, నేను ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నానండి అని మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు వారికి ఇంపైన మాటలు చెప్పేవారిగా ఉండాలి. ఇంపైన మాటల్లో రెండు రకాలు ఉన్నాయి, పాజిటివ్గా ఉన్నాయి, నెగిటివ్గా ఉన్నాయి. మనం ఫస్ట్ పాజిటివ్గా నేర్చుకుందాం. ఎవరైనా మన దగ్గరికి ఇబ్బందులతో, శ్రమలతో, శోధనలతో, దుఃఖముతో మన దగ్గరకు వచ్చినప్పుడు మనం వారిని మన ఇంపైన మాటల ద్వారా ఓదార్చాలి, బలపరచాలి, స్థిరపరచాలి, వారిని ఆదరించాలి. దేవుడు ఈ మాదిరిని మనకి చూపించారు. యేసు ప్రభు వారు కూడా ఎంతోమంది రోగాలతో, రుగ్మతలతో, కాపరిలేని గొర్రెలుగా ఉండి యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చినప్పుడు ఆ మత్తయి సువార్త ఐదో అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తాము. ఏమని ఉంటుంది అక్కడ? యేసు ప్రభు అయిన యేసు కొండ మీద ఆయన నోరు తెరిచి ఈలాగు బోధింపసాగెను. ఇంపైన మాటలు ఐదో అధ్యాయం, ఆరో అధ్యాయంలో, ఏడో అధ్యాయంలో మనం గనక చూస్తే యేసు ప్రభు వారి మాటలు ఎంత ఇంపుగా, ఎంత స్వచ్ఛంగా, ఎంత అందంగా ఆయన చెప్పారో మనం అక్కడ చూడ చూడొచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన గద్దింపు కూడా ఆయన గద్దింపులు కూడా ఎంత ఇంపుగా ఉన్నాయో మనము ఈ మూడు అధ్యాయాల్లో మనం గమనించవచ్చు. అంటే మనం ఇచ్చే గద్దింపు, మనం ఇచ్చే ఆదరణ మాటలు ఇంపుగా ఉండాలి అనేది అని అని అలా ఉండాలి అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరనంటే మనకి యేసు ప్రభువారే. ఆయన మాటలు వింటూ ఉన్నప్పుడు వారికి ఆకలి కూడా అనిపించలేదు, ఎంతో ఆదరణగా అనిపించింది. ఎంతోమంది తమను తాము యేసు ప్రభు వరకు సమర్పించుకున్న వారు ఉన్నారు. ఎంతోమంది వాళ్ళ రోగాలతో నుంచి రోగాలతో వచ్చిన వారు రోగాల నుంచి బయటపడి వెళ్ళిన వారు ఎంతోమంది ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం క్రీస్తుని కలిగిన వారముగా, క్రీస్తు బిడ్డలుగా, క్రైస్తవులుగా చెప్పుకుంటున్న మన మాటలు ఈరోజు ఇంపుగా ఉంటున్నాయా లేదా? మన గద్దింపైనా మన మాటైనా ఇతరులకి ఆదరణ కలిగిస్తుందా? నేను సరి చేసుకోవాలి అనే భావనను కలుగు చేస్తున్నాయా అనే ఆలోచన మనం ఎప్పటికీ కలిగి ఉండవలసినదిగా మనం తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు ఇంపైన మాటలు ప్రతి క్రైస్తవునికి క్రైస్తవురాలకి ఎంతో అవసరం. ఇక్కడే వ్రాయబడి ఉంది, తేనె పట్టు వంటివి. తేనె పట్టు అంటే ఏంటి? అది న్యాచురల్గా తయారు చేయబడింది. మనకి సహజంగా మానవ సహజంగా పుట్టుకతోనే మనకి పాప స్వభావము, పాపకరమైన మాటలు, పాపంతో కూడిన ఎన్నెన్నో మనం చేస్తూ వస్తాము. కానీ దేవుడు ఆ పాపం నుంచి మనల్ని విడిపించిన తరువాత ఆ పాప సంబంధమైన మాటలలో నుంచి మనం బయటికి రావాలి. న్యాచురాలిటీలోకి మనం వచ్చేసేయాలి. న్యాచురల్గా మన స్వభావం ఏంటిది? పాప స్వభావం. ఇది బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. కానీ క్రీస్తు ద్వారా మనం నీతిమంతులం అయి అయిన తర్వాత, నీతిమంతులముగా తీర్చబడిన తర్వాత మన నేచర్ మారాలి, మన మాటలలో న్యాచురాలిటీ మారాలని ఈరోజు దేవుడు మనకి తెలియచేస్తున్నాడు. అంతకుముందు మన దగ్గరికి రావాలంటే భయపడేవాళ్ళు, మన మాట మన మాటలంటే భయపడేవాళ్ళు ఈరోజు పలానా దగ్గరికి వెళ్తే ఎంత చక్కగా మాట్లాడుతుందో, సమస్యతో వెళ్ళాను నేను ఎంత ఆదరించబడ్డానో, నేను దుఃఖంతో వెళ్ళాను ఓదార్పు పొందుకొని వచ్చాను, ఇలాంటి సాక్ష్యం కలిగిన మాటలు మనం మాట్లాడవలసిన అవసరమై ఉన్నది ప్రియులారా. ఇందుకు ఉదాహరణ అది ఎలా ఉండాలండి, ఎలా చేయాలండి, ఎలా వస్తాయండి ఆ మాటలు అని అంటే యేసు ప్రభువారే మనకి ఉదాహరణ. ఆయన మాట్లాడలేదా? ఆయన మనకి మాదిరి చూపించలేదా? ఖచ్చితంగా చూపించారు. ఆయనని కొడుతున్నా, తిడుతున్నా, ప్రశ్నిస్తున్నా ఆయన ఏం చేశాడు? ఒక్క మాట కూడా తిరిగి సమాధానం చెప్పకుండా దేవుడు ఓర్పు కలిగి ఉన్నాడు. ఒకటి రెండు సందర్భాల్లో ఆయన మాట్లాడినప్పుడు ఆ మాటలు వారికి ఇంపుగా తోచినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం అనేక సందర్భాల్లో. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన మాటలు యేసుక్రీస్తు వారిని మాదిరిగా తీసుకొని ఇంపుగా ఉండాలి అనేది ఈరోజు మనం నేర్చుకుంటూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి మాటల వల్ల ఏంటి ప్రయోజనం అనంటే ఇక్కడే రాయబడి ఉంది, ప్రాణానికి మధురంగా ఉంటాయట, ఎముకలకు ఆరోగ్యం కలుగ చేస్తూ ఉంటాయట. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక డాక్టర్ గారి దగ్గరికి పేషెంట్ వెళ్తే డాక్టర్ గారు ఎలా మాట్లాడతారు? చిరాకుగా, కోపంగా, ఇష్టం వచ్చినట్లు మాట్లాడరు. నువ్వు అలా ఎందుకు తిన్నావు, ఇలా ఎందుకు తిన్నావు, నీ చేతులారా నువ్వు ఆరోగ్యం పాడు చేసుకున్నావు, ఇలాంటి మాటలు మాట్లాడతారా డాక్టర్స్? మాట్లాడరు. ఎందుకనంటే ఆ మాటల ద్వారా వారికి ఇంకా రోగం ఎక్కువైపోతుంది కానీ తగ్గదు. అందుకనే మంచి డాక్టర్స్ ఏం చేస్తారంటే చక్కగా వారిని కూర్చోబెట్టి, ఏంటమ్మా నీ సమస్య అని అడిగి, నీకేం కావాలా, అసలు ఏమవ్వదు, ఇది చిన్నదే అమ్మా, దీనివల్ల ఇలా చేయడం ద్వారా ఇలా వచ్చింది, దాన్ని నువ్వు ఇలా చేసేసుకున్నావు అనుకో, నేను ఇలా మెడిసిన్ ఇచ్చేసాను అనుకో, అలా తగ్గిపోతుంది, ఏం లేదని చెప్తారు. మెడిసిన్ ఇవ్వక ముందే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ రోగం అనేది వాళ్ళకి తగ్గిపోతుంది. అది ఇంపైన మాటలు డాక్టర్ గారు మాట్లాడడం ద్వారా. ఈరోజు మన మాటలు కూడా అలాగా ఎముకలకు ఆరోగ్యం కలుగ చేసేవిగా, పడుకున్నవారు కింద పడిపోయినవారు కూడా లెగిచి పరిగెత్తే అంత శక్తిని తెచ్చే మాటలుగా, ఇంపైన మాటలుగా ఈరోజు క్రైస్తవునిగా, క్రైస్తవురాలుగా మన మాటలు ఉండాలి. కొంతమంది ఉంటారు, లోపలికి ఒకలాగా బయటకు ఒకలాగా మాట్లాడతారు. లోపలంతా ఒక విధంగా ఉంటుంది, బయటకంతా వేరే విధంగా మాట్లాడుతూ ఉంటారు. వీటిని కూడా ఇంపైన మాటలే అంటారండోయ్. ఇది నెగిటివ్ వర్షన్. వీరి మాటలు చాలా జాగ్రత్తగా మనం పసిగట్టాలి. ఎలా మాట్లాడుతున్నారు వీళ్ళు అనేది మనం వివేచన కలిగి ఉండాలి. మనుష్య రీతిగా ఉన్న మనకి అర్థం కాదు, దీన్ని ఎలా గ్రహించాలి అనేది మనకి అసాధ్యం అయ్యుండొచ్చు. కానీ దేవునికి సమస్తము సాధ్యము. దేవుని పిల్లలుగా మనకు కూడా సాధ్యమే. దేవుని పాదాల మీద పడి, ప్రభువా, ఎవరు ఎలాంటి మనసుతో మాట్లాడుతున్నారో, ఎలాంటి మాటలు ఎలాంటి ఉద్దేశంతో మాట్లాడుతున్నారో వాటిని అర్థం చేసుకుని గ్రహించగలిగిన వివేచన శక్తిని నాకు ఇయ్యండి ప్రభువా అని మనం ప్రార్థన చేసేవారముగా ఉండాలి. బెస్ట్ ఎగ్జాంపుల్ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆది కాండము మూడో అధ్యాయంలో మనకు మనకు కనిపించే వ్యక్తులు ఎవరు? మొదటిగా సాతాను, సర్పము, అపవాది అయిన సాతాను ఎలా వస్తున్నాడో హవ్వగారి దగ్గరికి ఇంపైన మాటలతో వస్తూ ఉన్నాడు. ఇది నిజమా? ఒకే ఒక్క మాట, ఇంపుగా ఒకే ఒక్క మాట మాట్లాడాడు. ఇది నిజమా? ఫ్లాట్ అయిపోయింది. వాడి యొక్క ఉద్దేశం ఏంటి? అపవాది యొక్క ఉద్దేశం ఏంటి? పాపములో దేవుడు ఏదైతే చేయొద్దు అన్నాడో అది వారితో చేయించాలి, మనుషులతో చేయించాలి అనే కుయుక్తితో అపవాది అక్కడికి రావడం జరిగింది, ఇంపుగా మాట్లాడడం జరిగింది. ఆ సందర్భాన్ని కనుక ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆదికాండము మూడో అధ్యాయం మొదటి నుంచి, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా? ఎంత చక్కగా క్వశ్చన్ వేస్తుందో చూసారా? ఎంత యుక్తిగా, ఎంత కుయుక్తిగా ఇక్కడ ప్రశ్నిస్తుందో, ఎంత ఇంపుగా ఈ యొక్క సర్పము మాట్లాడుతుందో ఇక్కడ మనం చూడవచ్చు. ఇలాంటి మాటలకి అవకాశమే ఇవ్వకూడదు. మనం ఎవరైనా మనతో ఇలా మాట్లాడుతున్నప్పుడు వెంటనే తెగ్గొట్టి అక్కడ ఉండకుండా మనం అవసరమైతే పారిపోవాల్సిన అవసరం ఉంది ప్రియులారా. అంత మాత్రమే కాదు, తర్వాత వచ్చిన ఆ స్త్రీ చెప్తుంది, అవును దేవుడు తినొద్దన్నాడు, అది తినొచ్చు, ఇది తినొచ్చు, అన్నీ తినొచ్చు, మధ్యలో ఉంది కదా ఆ చెట్లు ఫలాలు తినొద్దన్నాడు. ఈమె డిస్కషన్ ఎప్పుడైతే స్టార్ట్ చేసిందో, ఎప్పుడైతే కాన్వర్సేషన్ స్టార్ట్ చేసిందో మరింత తీయగా మాట్లాడడం మొదలుపెట్టాడు. చూద్దామా? అందుకు సర్పము నాలుగో వచనము, మీరు చావనే చావరు. ఏ దేవుడు అలా చెప్పడం ఏంటి? అసలు మీరు చావరు, ఎలా ఉంటుంది మీకు? ఏలయనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడతాయి, మీరు మంచి చెడ్డలను ఎరిగి దేవతల్లాగుంటారు. ఇది దేవుడికి తెలుసు.
అందుకే దేవుడు మిమ్మల్ని తినొద్దన్నాడు. అంటే పక్కన వారిని, దేవునిని నెగిటివ్ చేసి, యెహోవాని నెగిటివ్ చేసి నేను కరెక్ట్ చెప్తున్నాను అంటే నేను చెప్పేదే కరెక్ట్ అనే అంత యుక్తిగా మాట్లాడుతున్నాడు ఇక్కడ సాతాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి మాటలలో మనం చిక్కుకున్నామా, మనకే కాదు, వ్యక్తిగతంగా మనకే కాదు, దాని ద్వారా మన కుటుంబానికి కూడా ఎంతో నష్టం. చాలా జాగ్రత్త ఇలాంటి మాటలు. ఇది న్యాయమా, ఇది నిజమా, భలే అడుగుతారండి కొంతమంది. అలాంటి వారితో కాన్వర్సేషన్ తగ్గొట్టేసేయండి, మాట్లాడొద్దు అలాంటి వాళ్ళతో, అక్కడి నుంచి వెళ్ళిపోండి. దేవా నాకు అలాంటి వివేకం దయచేయి ప్రభువా అని మీరు అడగండి దేవునితో. ఈ క్వశ్చన్ చేసే వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది నిజమా, దేవుడు వద్దన్నాడా, బైబిల్లో అలా ఉందా, మీ పాస్టర్ గారు ఇలా చెప్పారా, మీ ఆయన ఇలా చెప్పాడా, నీ పిల్లలు ఇలాగా అలాగా, ఇలా క్వశ్చన్స్ వేసే వాళ్ళతో చాలా జాగ్రత్త. ఎలాంటి ఉద్దేశంతో, ఎలాంటి యుక్తిగా వారు మాటలు మాట్లాడుతున్నారో గ్రహించుకోవాల్సిన అవసరం మనకెంతైనా ఉంది. లేకపోతే క్రైస్తవులుగా మనం బోల్తా పడ్డట్టే. ఒకే ఒక మాట, ఇది నిజమా, ఒక్క మాటతో ఫ్లాట్ అయిపోయింది హవ్వమ్మ. వినడానికి ఇష్టపడింది. ఎంత ఇంపుగా ఉందో ఆ మాట. మరీ ఎక్కువగా వారు మాట్లాడడానికి అవకాశం ఇచ్చింది. వెంటనే పాపంలో పడిపోయింది, వెంటనే పాపంలో పడిపోయింది. తను పాపంలో పడడం కాదు, తన భర్తకి కూడా ఆ పండ్లను తీసుకెళ్ళి ఇచ్చి మరింత పాపాన్ని ఒడిగట్టుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే కొరింథీ పత్రికలో ఒక మాట ఉంటుంది, సాతాను యొక్క తంత్రములను మనము ఎరుగని వారము కాము. తెలుసు మనకు, అన్నీ తెలుసు, కానీ ఆ మాటలో ఎక్కడో మనం చిక్కుపడిపోతున్నాం, ఆ మాటల్లో ఇరుక్కుపోతున్నాం మనం. అంత ఇంపుగా మాట్లాడేస్తున్నారు, అంత ఇంపుగా మౌల్డ్ చేసేస్తున్నారు. చాలా జాగ్రత్త. యేసు ప్రభు వారు మూడు అధ్యాయాలు ఇంపుగా మాట్లాడినా ఈరోజు మనం వాటిని పాటించలేకపోతున్నాం. కానీ ఇలా ఎవరన్నా పక్కన వాళ్ళు వచ్చి ఒక మాట మాట్లాడితే వెంటనే ఫ్లాట్ అయిపోతున్నాం. అర్థమైందా నేను చెప్పిన మాట? దేవుని వాక్యం ప్రతి ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకు వినబడతానే ఉంది. ఆ మాటల కన్నా కూడా ఎవరో ఎక్కడో ఒక్కచోట ఇంపుగా మాట్లాడిన ఆ ఒక్క మాట ద్వారా మనము పాపంలో ఇరుక్కుపోతున్నాం, చిక్కుపడిపోతున్నాం. చాలా జాగ్రత్త. క్రైస్తవునిగా, క్రైస్తవురాలముగా మన మాటలు ఇంపుగా ఉండాలి. లోపల ఒకటి బయట ఒకటిగా కాదు. వేరే వాళ్ళని ఆదరించేవిగా, వారి ఎముకలకు ఆరోగ్యం కలుగ చేసేవిగా, వారి ప్రాణానికి మధురంగా, మరలా మరలా మన దగ్గరకు వచ్చి మన మాటలు వినాలి అనిపించే విధంగా మన మాటలు ఉండాలి పాజిటివ్గా.
నెగిటివ్గా మనం ఆలోచిస్తే, ఇప్పుడు మనం నేర్చుకున్నాము హవ్వలాగా, సాతానులాగా కుయుక్తిగా మాట్లాడి, ఇంపుగా మాట్లాడి పాపంలో పడిపోయే విధంగా మాట్లాడిన వారిని బట్టి, కుయుక్తిగా మాట్లాడిన వారిని బట్టి పాపంలో పడిపోయే స్థితిలోకి మనము దిగజారిపోకూడదు. ఎంతకాలం అవుతుంది క్రైస్తవ్యంలోనికి వచ్చి, ఎంతకాలం అవుతుంది క్రీస్తుని అనుసరిస్తూ నువ్వు, ఇంకా ఎంతకాలం ఇలాంటి ఇంపైన మాటలకి, లోకంలో ఉన్న ఇంపైన మాటలకి నువ్వు ఆకర్షితుడివి, ఆకర్షితురాలు అవుతా ఉన్నావు? చాలా జాగ్రత్త, మనకు తెలియకుండానే ఊబిలో కూరుకుపోతున్నాం. మనకు తెలుసు, ఎరుగని వారము కాము, అయినప్పటికీ ఎక్కడో మిస్టేక్ జరుగుతుంది, ఎక్కడో మనకు తెలియకుండా వెళ్ళిపోతూ ఉన్నాం, లోపలికి లోపలికి సాతాను యొక్క ఉచ్చులోకి వెళ్ళిపోతూ ఉన్నాం. చాలా జాగ్రత్త, మన మాటలు జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎవరైనా సరే అలాంటి మాటలు మాట్లాడి వేరే వాళ్ళని ఇన్స్పైర్ చేయాలనో వేరే వాళ్ళని చెడగొట్టాలనో ఇలాంటి ఆలోచనలు కనుక మీకుంటే ఈరోజు పరిశీలన చేసుకో. ప్రభువా, నేను ఇంతమందిని బలపరుస్తున్నాను, ఇంతమందితో నేను మాట్లాడుతూ ఉన్నాను, ఎక్కడైనా లోపల ఒక విధంగా బయట ఒక విధంగా నేను మాట్లాడుతున్నానా అని పరిశీలన చేసుకొని నూటికి నూరు శాతము ఆలోచన చేసుకొని మాట్లాడవలసిన పరిస్థితుల్లో ఈరోజు మనం జీవిస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది చాలా అవసరం మన ఆత్మీయ జీవితానికి, క్రైస్తవ జీవితానికి. ఈ ఇంపైన మాటలు చాలా అవసరం. మెలకువ కలిగి ఉండడం చాలా అవసరం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమంది గురించి మాట్లాడుతూ ఉంటారు కదా, ఏమంటా ఉంటారు, మాటలు చెప్పుకొని బతికేస్తాడు. ఏ ఉద్దేశంతో అంటారో మీ అందరికీ నేనేం చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు. అలాంటి స్థితి మనకొద్దు. మాటలు చెప్పుకొని బతికేంత పరిస్థితి మనకొద్దు. దేవుడు ఆ పరిస్థితిని ఇవ్వలేదు మనకి. మనం మనలాగా ఉంటే చాలు. ఇంకొక మాట ఇక్కడ, సూటిగా కోపంగా ఫ్రీగా మాట్లాడే వాళ్ళతో పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ మనసులో పెట్టుకొని లోపల దాచుకొని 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 పైకి ఎప్పటికో ఒకసారికి వారు మాట్లాడతారు చూసారు, ఇంపుగా వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు చూసారు. వాళ్ళతో చాలా జాగ్రత్త, చాలా మెలకువ కలిగి ఉండాలి. అయితే ఎంత జాగ్రత్తగా ఉన్నా మనుష్య రీతిగా కొన్ని కొన్నిసార్లు మనము తప్పులో చేస్తానే ఉంటాం, తప్పులో కాలేస్తానే ఉంటాం. ఈరోజు దేవుణ్ణి అడుగుదాం, దేవా నీ చిత్తమైతే, నీకు ఇష్టమైతే ప్రభువా, నాకు ఎవరు ఎలాంటి ఉద్దేశంతో మాట్లాడుతున్నారో వివేచన కలిగిన మనస్సుని నాకు దయచేయండి ప్రభువా. గొప్ప గొప్ప సైక్రియాటిస్టులు కూడా కనిపెట్టలేరు ఇలాంటి వాటిని, ఇలాంటి మాటల్ని. నిజమండి, చాలా జాగ్రత్త. మనం ఎలా ఉంటున్నాము, ఇతరులతో మనం ఎలా ఉండాలి, మన మాటలు ఎలా ఉంటున్నాయి, ఇతరులు మనతో మాట్లాడుతున్న మాటలు ఎలా ఉన్నాయి, వాటికి మనం ఎలా స్పందిస్తున్నాం అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని దగ్గర మొరపెట్టుకుంటూ ఎంతో జ్ఞానంగా వివేచనగా కలిగి ఉండవలసిన అవసరం మనకి ఎంతైనా ఉంది. అందుకే తిమోతి గారికి పౌలు గారు చెప్తూ ఒక మంచి హెచ్చరిక చేస్తూ ఉంటారు. చూద్దామా ఒకసారి మనము తిమోతి గారికి తిమోతి గా పౌలు గారు తిమోతి గారికి వ్రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం, యవనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను మాటలోను జాగ్రత్తగా అండర్లైన్ చేసుకోండి ఈ మాట, మాటలోను పవిత్రతలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. మనం మాదిరిగా ఉండాలి. మొట్టమొదటిగా రాయబడిన పదం ఏంటిది అక్కడ? మాట. ఇంపైన మాటలు. చాలా జాగ్రత్త. మనం యాజ్ ఏ క్రిస్టియన్గా ఇంపైన మాటలు వేరే వారికి చెప్పి అనేక మందిని దేవుని వైపు నడి దేవుని వైపునకు నడిపించే వారముగా ఉండాలి. తరువాత ఎంతమంది వచ్చి మనల్ని చెడగొట్టడానికి, పాపంలో పడవేయడానికి ఎన్ని ఇంపైన మాటలు చెప్పనివ్వండి గాక, మనము ఆత్మీయత స్థితిలో ఆత్మీయ స్థితిలో కదలని వారముగా స్థిరులుగా ఉండాలి. ఇదే దేవుడు కోరుకునేది. కాబట్టి రండి ప్రార్థన చేద్దాం. దేవా, నేను ఎవరితోనైనా ఇలాగా లోపల ఒకటి బయటకు ఒకటిలాగా మాట్లాడితే నన్ను క్షమించండి. నా మాటలు ఆరోగ్యం కలుగ చేసేవిగా, నా మాటలు మధురమైనవిగా ఉంచండి ప్రభువా. సాతాను లాంటి కుయుక్తికరమైన మాటలు నాలో ఉంటే ఈరోజు నన్ను నేను పరిశీలన చేసుకుంటున్నా. నీకు ఆయాసకరమైన మాటలు, నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో ఈరోజు పరిశీలించి పరిశోధించి దాన్ని నా నుండి తీసివేయి ప్రభువా అని యేసయ్య పాదాల మీద పడదాం. రండి ప్రార్థన చేసుకుందాం. దేవా మా తండ్రిని ఘనమైన ఉన్నతమైన ప్రశస్తమైన నామమునకు వందనాలు ప్రభువా. ఈ సంవత్సర కాలము మీరు మాకు ఇచ్చిన అంశాన్ని బట్టి నీకు వందనాలు. అవును ప్రభువా, మా మాటలను మేము ఎలా కంట్రోల్ చేసుకోవాలి, మా మాటలను మేము ఎలా ఉచ్చరించాలి, ఎవరి దగ్గర పలకాలి, ఎవరి దగ్గర పలకకూడదు, మాట్లాడుతున్నప్పుడు మా ఆలోచనలు ఎలా ఉండాలి అనే విషయాలని మేము అవగాహన కలిగిన వారుగా ఉండడానికి సహాయం చేయండి ప్రభువా. మీ వివేచన మాకు కావాలి, మీరిచ్చే వివేకము మాకు కావాలి ప్రభువా. ఎందుకంటే మేము నిమిత్త మాత్రులం, మాకు అర్థం కాదు నాయన, మనుషులు మాకు అర్థం కారు, వారి యొక్క మాటలు ఎలాగా మాట్లాడుతున్నారో మాకు అర్థం కాదు. మీరే మాకు అర్థమయ్యేలాగా సహాయం చేయండి. మా మాటలలో మేము చిక్కుపడకుండానట్లుగా ప్రభువా, మేము చాలా తెలివిగా ఆత్మీయతతో పరిశుద్ధాత్మతో నింపబడిన వారమై ముందుకు కొనసాగిపోవడానికి ఆత్మీయ జీవితంలో నీ కృప, నీ సాన్నిహిత్యం, నీ సన్నిధి సంపూర్ణముగా మా అందరికి అనుగ్రహించమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసే అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.